ఆడపిల్ల పుట్టింది మొదలు సంప్రదాయం తెలిసిన వ్యక్తిగా చెబుతున్నా, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా మంచిది. ఆడపిల్ల పుట్టింది మొదలు పెళ్ళయి ఆవిడ మొత్తం జీవితం అయిపోయే వరకు మెడలో ఏదో ఒకటి ఉండాల్సిందే. బోసి మెడతో ఆడపిల్ల ఎప్పుడూ ఉండకూడదు. ఎంత పేదవాళ్ళైనా బంగారం చేయించలేకపోతే ఎరుపు రంగు పట్టుతాడు ఒకటి చూసి మెడలో కట్టాలి. అలా బోసిగా ఉంచకూడదు. పెళ్లి వడంతో దానికి ఏం సంబంధం లేదు. పెళ్ళైన తర్వాత మంగళసూత్రం, ఇతర ఆభరణాలు ఎలాగూ ఉంటాయి. అసలు స్త్రీ మెడని బోసి మెడగా ఉంచడం అనేది భారతీయ సంప్రదాయమే కాదు, మంగళప్రదం కాదు. ఈ ఆభరణాల ధారణకి ఆవిడ శరీరంలో హార్మోన్ల ఉత్పత్తికి జీవితానికి సంబంధం ఉంది. ఎనాటమీతో సంబంధం లేకుండా మన వాళ్ళు ఏం చెప్పరు. ఏదో ఒక చిన్న దారమైనా వెయ్యలేమా? అంత పేదవాళ్ళమా? ఓ పట్టు దండ చాలు, పట్టు కుచ్చుతో చేస్తా, ఇక్కడ చివర కుచ్చు ఉంటుంది చాలు, అదేనా ఉండాలి. బోసిగా పసిపిల్లను కూడా ఉంచకూడదు. 3 నెలలు దాటే అంటే వేసేయడం, పేరు పెట్టినాం వెంటనే వాళ్ళు నోట్లో పెట్టుకోకుండా చూసుకుంటే సరిపోయి అంతే. అలా చేస్తారు, అది మంగళప్రదం. అది మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది రాకుండా చూసుకోవాలి కాస్త ఎదిగే వరకు, తల్లి బాధ్యత అది.